కృతి తెలుపు రంగులో కాంతులు చెందును. రైతు సోదరుల శ్రమ ఫలితం ఆకుపచ్చలో ప్రతిఫలించును. త్రివర్ణ పతాక వేడుక రోజు.
భారతి మాయమ్మ భారతి सुनेंगे तो एक ही భారతి త్యాగాల భూమి. ఈ త్యాగాల భూమిలో అమరులైనటువంటి ఎందరో.
గౌరవనీయులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు తన కరకమలాలచే పతాకాన్ని ఆవిష్కరించడానికి వారికి స్వాగతం, శుభ స్వాగతం పలుకుతుంది ఈ వేదిక. కార్యదక్షతకు, అకుంఠిత దీక్షకు మారుపేరైనటువంటి మహాశయులు ప్రభాకర్ గారు రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పతాకాన్ని ఆవిష్కరించడానికి చేస్తున్నారు. సిద్దిపేట జాయింట్ కలెక్టర్లు, కలెక్టర్ గారు వారిని సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు సిద్ధంగా ఉండాలి. దీని తర్వాత పులీల ఓజమ్మ గారు బైరాన్పల్లి నుంచి పులీల ఓజమ్మ గారు, తర్వాత రంగు లింగయ్య గారు బైరాన్పల్లి నుంచి రంగు లింగ నిభాన ఆతా హై. అన్ని దేశాలకెల్లా భారతదేశం మిన్నా అని చాటి చెప్పే దిశగా అడుగులేస్తూ జరుపుకుందాం. అట్లాగే జె సరోజన గారు, శ్రీనివాస్ గారు హుస్నాబాద్ నుంచి శ్రీనివాస్ గారు, నీవు లేని జగము నిర్జీవమై తోచు, నీవు చేతనంబు నీ.